గుణింతాలు. కలకట్టు దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, రూత్నం, రుత్న దీర్ఘం, ఏత్నం, ఎత్న దీర్ఘం, అయత్నం, ఓత్నం, ఒత్న దీర్ఘం, ఆవత్నం, సున్నా విసర్గ. క, కా దీర్ఘమిస్తే కా, కా గుడిస్తే కి, కా గుడి దీర్ఘమిస్తే కి, కా కొమ్ముస్తే కు, కా కొమ్ము దీర్ఘమిస్తే కు, కాకు రూత్నమిస్తే కృ, కాకేత్నమిస్తే కే, కాకేత్న దీర్ఘమిస్తే కే, కాకైత్నమిస్తే కై, కాకోత్నమిస్తే కో, కాకోత్న దీర్ఘమిస్తే కో, కాకౌత్నమిస్తే కౌ, కాకు సున్నా పెడితే కం, కాకు రెండు సున్నా పెడితే కాహ. గా, గా దీర్ఘమిస్తే గా, గా గుడిస్తే గి, గా గుడి దీర్ఘమిస్తే గి, గా కొమ్ముస్తే గు, గా కొమ్ము దీర్ఘమిస్తే గు, గాకు రూత్నమిస్తే గ్రు, గా కేత్నమిస్తే గే, గా కేత్న దీర్ఘమిస్తే గే, గా కైత్నమిస్తే గై, గా కోత్నమిస్తే గో, గా కోత్న దీర్ఘమిస్తే గో, గా కౌత్నమిస్తే గౌ, గాకు సున్నా పెడితే గం, గాకు రెండు సున్నాలు పెడితే గాహ. చ, చ దీర్ఘమిస్తే చ, చ గుడిస్తే చి, చ గుడి దీర్ఘమిస్తే చి, చ కొమ్ముస్తే చు, చ కొమ్ము దీర్ఘమిస్తే చు, చకు రూత్నమిస్తే చృ, చ కేత్నమిస్తే చే, చ కేత్న దీర్ఘమిస్తే చే, చ కిందైత్నమిస్తే చై, చ కోత్నమిస్తే చో, చ కోత్న దీర్ఘమిస్తే చో, చ కౌత్నమిస్తే చౌ, చాకు సున్నా పెడితే చం, చాకు రెండు సున్నాలు పెడితే చాహ. జ, జ దీర్ఘమిస్తే జ, జ గుడిస్తే జి, జ గుడి దీర్ఘమిస్తే జి, జ కొమ్ముస్తే జు, జ కొమ్ము దీర్ఘమిస్తే జు, జకు రూత్నమిస్తే జృ, జ కేత్నమిస్తే జే, జ కేత్న దీర్ఘమిస్తే జే, జ కిందేత్నమిస్తే జై, జ కోత్నమిస్తే జో, జ కోత్న దీర్ఘమిస్తే జో, జ కౌత్నమిస్తే జౌ, జాకు సున్నా పెడితే జం, జాకు రెండు సున్నాలు పెడితే జాహ. ట, టా దీర్ఘమిస్తే టా, టా గుడిస్తే టీ, టా గుడి దీర్ఘమిస్తే టీ, టా కొమ్ముస్తే టు, టా కొమ్ము దీర్ఘమిస్తే టు, టాకు రూత్నమిస్తే ట్రు, టాకేత్నమిస్తే టే, టాకెత్న దీర్ఘమిస్తే టే, టా కిందేత్నమిస్తే టై, టా కోత్నమిస్తే టో, టా కోత్న దీర్ఘమిస్తే టో, టా. డా, డా దీర్ఘమిస్తే డా, డా గుడిస్తే డి, డా గుడి దీర్ఘమిస్తే డి, డా కొమ్ముస్తే డు, డా కొమ్ము దీర్ఘమిస్తే డు, డాకు రూత్నమిస్తే డ్రు, డాకేత్నమిస్తే డే, డాకెత్న దీర్ఘమిస్తే డే, డా కిందేత్నమిస్తే డై, డా కోత్నమిస్తే డో, డా కోత్న దీర్ఘమిస్తే డో, డా కౌత్నమిస్తే డౌ, డాకు సున్నా పెడితే డం, డాకు రెండు సున్నా పెడితే డాహ. నా, నా దీర్ఘమిస్తే నా, నా గుడిస్తే ని, నా గుడి దీర్ఘమిస్తే ని, నా కొమ్ముస్తే ను, నా కొమ్ము దీర్ఘమిస్తే ను, నాకు రూత్నమిస్తే నృ, నాకేత్నమిస్తే నే, నాకెత్తన దీర్ఘమిస్తే నే, నా కిందైత్నమిస్తే నై.
నా కోత్నం ఇస్తే ను, నా కుతన దీర్ఘం ఇస్తే ను, నా కౌత్నం ఇస్తే నౌ, నాకు సున్నా పెడితే నం, నాకు రెండు సున్నాలు పెడితే నాహా. త, తా దీర్ఘం ఇస్తే తా, తా గుడిస్తే తి, తా గుడి దీర్ఘం ఇస్తే తి, తా కొమ్ముస్తే తు, తా కొమ్ము దీర్ఘం ఇస్తే తు, తాకు రూత్నం ఇస్తే త్రు, తాకేత్నం ఇస్తే తే, తాకెతన దీర్ఘం ఇస్తే తే, తా కింద ఏత్నం ఇస్తే తై, తా కోత్నం ఇస్తే తో, తా కోతన దీర్ఘం ఇస్తే తో, తా కౌత్నం ఇస్తే తౌ, తాకు సున్నా పెడితే తం, తాకు రెండు సున్నాలు పెడితే తాహా. దా, దా దీర్ఘం ఇస్తే దా, దా గుడిస్తే ది, దా గుడి దీర్ఘం ఇస్తే ది, దా కొమ్ముస్తే దు, దా కొమ్ము దీర్ఘం ఇస్తే దు, దాకు రూత్నం ఇస్తే ద్రు, దాకేత్నం ఇస్తే దే, దాకెత్తన దీర్ఘం ఇస్తే దే, దా కింద ఏత్నం ఇస్తే దై, దా కోత్నం ఇస్తే దో, దా కోతన దీర్ఘం ఇస్తే దో, దా కౌత్నం ఇస్తే దౌ, దాకు సున్నా పెడితే దం, దాకు రెండు సున్నాలు పెడితే దాహా. నా, నా దీర్ఘం ఇస్తే నా, నా గుడిస్తే ని, నా గుడి దీర్ఘం ఇస్తే ని, నా కొమ్ముస్తే ను, నా కొమ్ము దీర్ఘం ఇస్తే ను, నాకు రూత్నం ఇస్తే నృ, నాకేత్నం ఇస్తే నే, నాకెత్తన దీర్ఘం ఇస్తే నే, నా కింద ఏత్నం ఇస్తే నై, నా కోత్నం ఇస్తే నో, నా కోతన దీర్ఘం ఇస్తే నో, నా కౌత్నం ఇస్తే నౌ, నాకు సున్నా పెడితే నం, నాకు రెండు సున్నాలు పెడితే నాహా. ప, పా దీర్ఘం ఇస్తే పా, పా గుడిస్తే పి, పా గుడి దీర్ఘం ఇస్తే పి, పా కొమ్ముస్తే పు, పా కొమ్ము దీర్ఘం ఇస్తే పు, పాకు రూత్నం ఇస్తే ప్రు, పాకేత్నం ఇస్తే పే, పాకెత్తన దీర్ఘం ఇస్తే పే, పా కింద ఏత్నం ఇస్తే పై, పా కోత్నం ఇస్తే పో, పా కోతన దీర్ఘం ఇస్తే పో, పా కౌత్నం ఇస్తే పౌ, పాకు సున్నా పెడితే పం, పాకు రెండు సున్నాలు పెడితే పాహా.
భ, బా దీర్ఘమిస్తే భ, బా గుడిస్తే బి, బా గుడి దీర్ఘమిస్తే బి, బా కొమ్ముస్తే బు, బా కొమ్ము దీర్ఘమిస్తే బు, బాకు రూత్నమిస్తే బ్రు, బాకు ఏత్నమిస్తే బే, బాకు ఏత్న దీర్ఘమిస్తే బే, బా కింద ఏత్నమిస్తే బై, బా కోత్నమిస్తే బో, బా కోతన దీర్ఘమిస్తే బో, బా కౌత్నమిస్తే బౌ, బాకు సున్నా పెడితే బం, బాకు రెండు సున్నాలు పెడితే బాహా. మా, మా దీర్ఘమిస్తే మా, మా గుడిస్తే మీ, మా గుడి దీర్ఘమిస్తే మీ, మా కొమ్ముస్తే ము, మా కొమ్ము దీర్ఘమిస్తే ము, మాకు రూత్నమిస్తే మృ, మాకేత్నమిస్తే మే, మాకెత్తన దీర్ఘమిస్తే మే, మా కింద ఏత్నమిస్తే మై, మా కోత్నమిస్తే మో, మా కోతన దీర్ఘమిస్తే మో, మా కౌత్నమిస్తే మౌ, మాకు సున్నా పెడితే మం, మాకు రెండు సున్నాలు పెడితే మాహా. యా, యా దీర్ఘమిస్తే యా, యా గుడిస్తే ఈ, యా గుడి దీర్ఘమిస్తే ఈ, యా కొమ్ముస్తే you, yeah కొమ్ము దీర్ఘమిస్తే యు, యాకు రూత్నమిస్తే యురు, యాకేత్నమిస్తే ఏ, యాకెత్తన దీర్ఘమిస్తే ఏ, యా కింద ఏత్నమిస్తే యై, యా కోత్నమిస్తే యో, యా కోతన దీర్ఘమిస్తే యో, యా కౌత్నమిస్తే యౌ, యాకు సున్నా పెడితే యం, యాకు రెండు సున్నాలు పెడితే యాహ. రా, రా దీర్ఘమిస్తే రా, రా గుడిస్తే రి, రా గుడి దీర్ఘమిస్తే రి, రా కొమ్ముస్తే రు, రా కొమ్ము దీర్ఘమిస్తే రు, రాకు రూత్నమిస్తే రు, రాకేత్నమిస్తే రే, రాకెత్తన దీర్ఘమిస్తే రే, రా కింద ఏత్నమిస్తే రై, రా కోత్నమిస్తే రు, రా కోతన దీర్ఘమిస్తే రు, రా కౌత్నమిస్తే రౌ, రాకు సున్నా పెడితే రం, రాకు రెండు సున్నాలు పెడితే రాహా. లా, లా దీర్ఘమిస్తే లా, లా గుడిస్తే లి, లా గుడి దీర్ఘమిస్తే లి, లా కొమ్ముస్తే లు, లా కొమ్ము దీర్ఘమిస్తే లు, లాకు రూత్నమిస్తే రు, లాకేత్నమిస్తే లే, లాకెత్తన దీర్ఘమిస్తే లే, లా కింద ఏత్నమిస్తే లై, లా కోత్నమిస్తే లో, లా కోతన దీర్ఘమిస్తే లో, లా కౌత్నమిస్తే లౌ, లాకు సున్నా పెడితే లం, లాకు రెండు సున్నాలు పెడితే లాహా. వా, వా దీర్ఘమిస్తే వా, వా గుడిస్తే వి, వా గుడి దీర్ఘమిస్తే వి, వా కొమ్ముస్తే వు, వా కొమ్ము దీర్ఘమిస్తే వు, వాకు రూత్నమిస్తే వృ, వాకేత్నమిస్తే వే, వాకెత్తన దీర్ఘమిస్తే వే, వా కింద ఏత్నమిస్తే వై, వాకు ఇస్తే ఓ, వాకోతన దీర్ఘం ఇస్తే ఓ, వాకౌత్తం ఇస్తే వౌ, వాకు సున్నా పెడితే వం, వాకు రెండు సున్నాలు పెడితే వాహ. ష, షా దీర్ఘం ఇస్తే షా, షా గుడిస్తే షి, షా గుడి దీర్ఘం ఇస్తే షీ, షా కొమ్ముస్తే షు, షా కొమ్ము దీర్ఘం ఇస్తే షు, షాకు రూత్తం ఇస్తే శ్రు, షాకేత్తం ఇస్తే షే, షాకేతన దీర్ఘం ఇస్తే షే, షా కింద యత్నం ఇస్తే షై, షాకోత్తం ఇస్తే షో, షాకోతన దీర్ఘం ఇస్తే షో, షాకౌత్తం ఇస్తే షౌ, షాకు సున్నా పెడితే షం, షాకు రెండు సున్నాలు పెడితే షాహ. ష, షా దీర్ఘం ఇస్తే ష, షా గుడిస్తే షి, షా గుడి దీర్ఘం ఇస్తే షి, షా కొమ్ముస్తే షు, షా కొమ్ము దీర్ఘం ఇస్తే షు, షాకు రూత్తం ఇస్తే శ్రు, షాకేత్తం ఇస్తే షే, షాకేతన దీర్ఘం ఇస్తే షే, షా కింద ఐత్తం ఇస్తే షై, షాకోత్తం ఇస్తే షో, షాకోతన దీర్ఘం ఇస్తే షో, షాకౌత్తం ఇస్తే షౌ, షాకు సున్నా పెడితే షం, షాకు రెండు సున్నాలు పెడితే షాహ. స, సా దీర్ఘం ఇస్తే స, సా గుడిస్తే సి, సా గుడి దీర్ఘం ఇస్తే సి, సా కొమ్ముస్తే సు, సా కొమ్ము దీర్ఘం ఇస్తే సు, సాకు రూత్తం ఇస్తే శ్రు, సాకేత్తం ఇస్తే షే, సాకేతన దీర్ఘం ఇస్తే సే, సా కింద ఐత్తం ఇస్తే సై, సాకోత్తం ఇస్తే సో, సాకోతన దీర్ఘం ఇస్తే సో, సా కౌత్తం ఇస్తే సౌ, సాకు సున్నా పెడితే సం, సాకు రెండు సున్నాలు పెడితే సాహా. హ, హ దీర్ఘం ఇస్తే హ, హ గుడిస్తే హి, హ గుడి దీర్ఘం ఇస్తే హి, హ కొమ్ముస్తే హు, హ కొమ్ము దీర్ఘం ఇస్తే హూ, హకు రూత్తం ఇస్తే హృ, హ కేత్తం ఇస్తే హే, హ కేతన దీర్ఘం ఇస్తే హే, హ కింద ఐత్తం ఇస్తే హై, హ కోత్తం ఇస్తే హో, హ కోతన దీర్ఘం ఇస్తే హో, హ కౌత్తం ఇస్తే హౌ, ఆకు సున్నా పెడితే హం, ఆకు రెండు సున్నా పెడితే ఆహా.
అలా, లా దీర్ఘమిస్తే లా, లా గుడిస్తే లి, లా గుడి దీర్ఘమిస్తే లి, లా కొమ్ముస్తే లు, లా కొమ్ము దీర్ఘమిస్తే లు, లాకు రూత్నమిస్తే రు, లాకేత్నమిస్తే లే, లాకేతన దీర్ఘమిస్తే లే, లా కింద ఏత్నమిస్తే లై, లా కోత్నమిస్తే లో, లా కోతన దీర్ఘమిస్తే లో, లా కౌత్నమిస్తే లౌ, లాకు సున్నా పెడితే లం, లాకు రెండు సున్నాలు పెడితే లాహా. క్ష, క్ష దీర్ఘమిస్తే క్ష, క్ష గుడిస్తే క్షి, క్ష గుడి దీర్ఘమిస్తే క్షి, క్ష కొమ్ముస్తే క్షు, క్ష కొమ్ము దీర్ఘమిస్తే క్షు, క్షకు రూత్నమిస్తే క్షురు, క్ష కేత్నమిస్తే క్షే, క్ష కేతన దీర్ఘమిస్తే క్షే, క్ష కింద ఐత్నమిస్తే క్షై, క్ష కోత్నమిస్తే క్షో, క్షాకు ఓతన దీర్ఘమిస్తే క్షో, క్షాకు ఔత్నమిస్తే క్షౌ, క్షాకు సున్నా పెడితే క్షం, క్షాకు రెండు సున్నాలు పెడితే క్షాహ. రా, రా దీర్ఘమిస్తే రా, రా గుడిస్తే రి, రా గుడి దీర్ఘమిస్తే రి, రా కొమ్ముస్తే రు, రా కొమ్ము దీర్ఘమిస్తే రు, రాకు రూత్నమిస్తే రు, రాకు రూత్న దీర్ఘమిస్తే రు, రాకేత్నమిస్తే రే, రాకేతన దీర్ఘమిస్తే రే, రా కింద ఐత్నమిస్తే రై, రా కోత్నమిస్తే రో, రా కోతన దీర్ఘమిస్తే రో, రా కౌత్నమిస్తే రౌ, రాకు సున్నా పెడితే రం, రాకు రెండు సున్నాలు పెడితే రాహా.